మెట్పల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులతో ఫుడ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు చదువుతో పాటు సరైనటువంటి పోషక విలువలను కలిగిన ఆహారం పట్ల అవగాహన కల్పించడం మరియు విద్యార్థులలోని ఆహార పదార్థాలు తయారీలో ప్రతిభ మరియు సృజనాత్మకతలను ప్రోత్సహించే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రిన్సిపల్ are Venkateswararao తెలిపారు. కార్యక్రమాన్ని ఆర్టీఓ ఎన్ శ్రీనివాస్ ప్రారంభించి వివిధ వంటకాలను రుచి చూసి విద్యార్థులను నుండి వివరాలను తెలుసుకుని వారిని అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కళాశాలలో ప్రిన్సిపల్ మరియు సిబ్బంది విద్యార్థులు శ్రేయోభివృద్ధికి ఉచిత మధ్యాహ్న భోజనం, సైన్స్ ఫెయిర్, ప్రతిభ పరీక్షలు, క్విజ్ పోటీలు, ఏకరూప దుస్తులు అమలు వంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదర్శవంతంగా నిలుస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నారని అభినందించారు. స్వయంగా తయారు చేసిన రుచికరమైన, ఆరోగ్యవంతమైన సుమారు నూట ఇరవై రకాల వివిధ వంటకాలతో స్టాల్స్ ను విద్యార్థులు ఏర్పాటు చేసి ఆహుతులకు వడ్డించారు. ఉత్తమమైన వంటకాలను ఎంపిక చేసి బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
వీడియో వీడియో
ఈగల వాళ్ళకు చూడండి, ఈగల వాళ్ళకు ఉండాలి.
ఫస్ట్ సార్ చిట్టి దింపుడు సార్. వేయండి.
గౌడ్ జూనియర్ కళాశాలలో Year M P C first year చదువుతున్నాను. ఇవాళ మా కళాశాలలో ఫుడ్ ఫెస్టివల్ జరిగింది. ఆర్డీఓ సార్ కూడా వచ్చి మా రకరకాలైన ఫుడ్ ఫెస్టివల్ని టేస్ట్ చేసిండు. ఫుడ్ ఫెస్టివల్ జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరియు సార్ గారు వచ్చి అందరి ఫుడ్ని టెస్ట్ చేసి, రకరకాల ఫుడ్ని టెస్ట్ చేసి చెప్పారు. నాకు ఉత్తమ ఎంపిక వచ్చింది, పన్నీర్ చేసింది. Thank you.
Gayatri, నేను గౌ ప్రభుత్వ జూనియర్ కళాశాల మెట్పల్లిలో హెచ్ఈసి రెండవ సంవత్సరం చదువుతున్నాను. ఈరోజు మా కళాశాలలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించి ప్రిన్సిపల్ సార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ ఫుడ్ ఫెస్టివల్లో విద్యార్థులు రకరకాల వంటకాలతో చాలా అందంగా డెకరేషన్ చేసి బహుమతులు కూడా పొందారు. అప్పుడప్పుడు విద్యతో పాటే కాకుండా ఇలా ఇలాంటి కళల్ని వెలికి తీయడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఫుడ్ ఫెస్టివల్లో నేను జాగరీ రైస్ తీసుకొచ్చాను. అందరు టేస్ట్ చేశారు, బాగుందని చెప్పారు. Thank you.
Mohammed Yusra, C E C second year. ఈరోజు మా కళాశాలలో మా ప్రిన్సిపల్ సార్ అధ్యక్షతన అండ్ మిగిలిన టీచర్స్ అందరూ కలిసి ఆ, మమ్మల్ని అందరినీ ఎంతో ఎంకరేజ్ చేసి ఫుడ్ ఫెస్టివల్ చేసిండు and we are happy for that. మా ప్రిన్సిపల్ సార్ కేవలం ఇట్లా ఓన్లీ ఫుడ్ ఫెస్టివల్ మాత్రమే కాకుండా ఇంకా చాలా రకాల యాక్టివిటీస్ చేస్తారు. అండ్ రీసెంట్గా మేము ఒక విషయం అడిగినాం టీచర్స్ డే గురించి, దాన్ని కూడా చేసిండు. అందరికీ చాలా thank you. మా ప్రిన్సిపల్ సార్ అందరికీ ఆదర్శం. ఈరోజు నేను సేమియా ఉప్మా చేసిన. Thank you.
నా పేరు చిన్ని. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. నేను first year M P C first year. ఇవాళ మా కళాశాలలో ఫుడ్ ఫెస్టివల్ జరిగింది. ఫుడ్ ఫెస్టివల్ జరిగినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆర్డీఓ సార్ గారు కూడా వచ్చి మా అందరి ఫుడ్ని తిన్నారు. మళ్ళీ చాలా హ్యాపీ అయ్యిండ్రు. మాకు చాలా హ్యాపీగా ఉంది. సార్ గారు వచ్చి చాలా బాగుందమ్మా, మంచిగా చేసిర్రు, నేను అసలు అనుకోలేదు ఇలా చేస్తారని అని మమ్మల్ని మెచ్చుకున్నారు కూడా. మా ప్రిన్సిపల్ సార్ మా కోసం చాలా చేస్తారు. Thank you.
मेरा नाम शम्मा फिरदौस है। मैं H S C first year Urdu medium student हूँ, गवर्नमेंट जूनियर कॉलेज। आज हमारे कॉलेज में फुड फेस्टिवल हो रहा। हम लोग इसकी वजह से हम लोग बहुत अच्छा महसूस हो रहा। इसकी वजह से हम लोग आज नए नए डिशेज बनाना सीखे। हमारे बहुत अच्छा महसूस हो रहा, बहुत खुशी हो रही। पूरे बच्चे आज पार्टिसिपेट करे। हम लोग को आज नई एक डिश बनाना मालूम हुआ। हमारे पूरे टीचर्स हम लोग को पूरे टेस्ट कर रहे, सब अच्छा बोल रहे। हम लोग को अच्छा महसूस हो रहा, इसलिए हम लोग हम लोग प्रिंसिपल साहब हम लोग आज बहुत खुशी से
Good afternoon, everyone. I am Safana from M P C second year. I am studying at Government Junior College.
Today we are celebrating food festival on on the behalf of celebrating everyone testing their how they prepared and everyone made the recipes by their own hands. We are very thankful to our principal who gave this opportunity to prepare and he tested us who, who prepared well. He gave prizes and uh, in our college today nodal officer visited. We are very thankful to our principal and our staff who encouraged us to make these recipes. Thank you so much.
Co education junior కాలేజీలో ఈరోజు ఫుడ్ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. ప్రిన్సిపాల్ గారు చొరవ తీసుకొని దాంట్లో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది వారి వారి సిబ్బందితోటి. యాక్చువల్లీ ఫుడ్ ఫెస్టివల్ చూసిన తర్వాత చాలా చాలా బాగుంది. అంటే ఇది చూసిన తర్వాత పిల్లలలో సృజనాత్మకత, వైవిధ్యత, నిజంగానే ఏ విధంగా వాళ్ళు ఇంట్లో ఏ విధంగా చేయాలి స్వతహాగా కొంతమంది దీంట్లో సెర్చ్ చేసి కొత్త వంటకాల్ని కూడా తుర్కిష్ ఐటమ్స్ కూడా తయారు చేయడం జరిగింది, రకరకాల ఐటమ్స్ను. తద్వారా వారిలో నైపుణ్యత, సృజనాత్మకత పెంపొందించబడతాయి. అదేవిధంగా గతంలో ఈ ఇట్టి కళాశాలలో ప్రిన్సిపల్ గారి చొరవ, వారి సిబ్బందితోటి గతంలో కూడా అంటే వీళ్లకు అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కొరకి ప్రిపరేషన్లో భాగంగా మధ్యాహ్నం ఉచిత భోజ ఉచిత భోజనం కూడా వాళ్ళకు వసతి కల్పించడం జరిగింది. అంటే వాళ్ళు ప్రభుత్వం తరపున అంటే వాళ్ళు స్వతహాగా వాళ్ళు సబ్ డోనార్ రూపంలో సిబ్బంది అందరూ కూడా డోనార్ రూపంలో డబ్బులు వాళ్ళే స్వతహాగా కలెక్ట్ చేసుకొని వాళ్ళ పిల్లలకి భోజనము కల్పించడం జరిగింది వారి విద్య కొరకు, అది విద్య కొరకు. అదేవిధంగా టెన్త్ అంటే టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా వాళ్ళు టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సైన్స్ ఫేర్ ఇవ్వడం జరుగుతుంది. ఇటు కార్యక్రమాలు ఇవన్నీ ప్రోత్సహించినందుకు వారికి, మా ప్రిన్సిపాల్ గారికి మరియు అదేవిధంగా వారి సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
చాలా మెట్పల్లి ప్రిన్సిపల్. మా కళాశాలలో విద్యార్థులకి చదువుతో పాటు మంచి ఆరోగ్యం ఆవశ్యకతను తెలియజేయాలి అని, దాని పట్ల ఆరోగ్యం, మంచి ఆరోగ్యానికి మంచి ఆహారం ఎలా ఉండాలి అనేటువంటిది అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో, మరియు వారిలో ఉన్నటువంటి ఆ, వంట చేసేటువంటి కళని ఏ విధంగా ఉందో మరి ప్రతిభను తెలియపరిచే విధంగా కళాశాలలో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు విద్యార్థులకి విద్యార్థి దశ నుంచే తీసుకునేటువంటి ఆహారం పట్ల మంచి అవగాహన ఉన్నట్లయితే వాటి యొక్క పోషక పదార్థాలు ఏమిటి అనేటువంటిది ప్రతి ఆహారంలో ఎలా ఉన్నదని తెలిస్తే.